ఉన్నాము. యోహాను సువార్త మొదటి అధ్యాయము నలభై మూడవ వచనం నుండి చివరి వచనం వరకు చదువు చదువుకుందాం. మరునాడు ఆయన గలిలయకు వెళ్ళగోరి ఫిలిప్పును కనుగొని నన్ను వెంబడించుమని అతనితో చెప్పెను. ఫిలిప్పు బెత్సయిదా వాడు, అనగా ఆంద్రేయ పేతురు అనువారి పట్టణపు కాపురస్తుడు. ఫిలిప్పు నతాయ నతానియేలును కనుగొని ధర్మశాస్త్రములో మోషేయు ప్రవక్తలను ఎవరిని గూర్చి వ్రాసిరో ఆయనను కనుగొంటిమి, ఆయన యోసేపు కుమారుడైన నజరేయుడగు యేసు అని అతనితో చెప్పెను. అందుకు నతానియేలు, నజరేతులో నుండి మంచిదేదైనా రాగలదా అని అతడిని అడగగా, వచ్చి చూడుమని ఫిలిప్పు అతనితో అనెను. యేసు నతానియేలు తన యొద్దకు వచ్చుట చూచి, ఇదిగో ఇతడు నిజముగా ఇశ్రాయేలీయుడు, ఇతని యందు ఏ కపటమును లేదని అతని గూర్చి చెప్పెను. నన్ను నీవు ఎలాగూ ఎరుగుదువని నతానియేలు ఆయనను అడగగా, యేసు, ఫిలిప్పు నిన్ను పిలవక మునిపే నీవు ఆ అంజూరపు చెట్టు క్రింద ఉన్నప్పుడే నిన్ను చూచితినని అతనితో చెప్పెను. నతానియేలు, బోధకుడా, నీవు దేవుని కుమారుడవు, ఇశ్రాయేలు రాజువు అని ఆయనకు ఉత్తరమిచ్చెను. అందుకు యేసు, ఆ అంజూరపు చెట్టు క్రింద నిన్ను చూచితినని నేను చెప్పినందువలన నీవు నమ్ముచున్నావా? వీటికంటే గొప్ప కార్యములు చూతువని అతనితో చెప్పెను. మరియు ఆయన, మీరు ఆకాశము తెరవబడుటయు దేవుని దూతలు మనుష్య కుమారుని పైగా ఎక్కుటయు దిగుటయు చూతురని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అనెను. దేవుడి పరిశుద్ధ లేఖన భాగమును మన వినికిడిలో దీవించును గాక. ప్రభు యొక్క సన్నిధిలో ప్రార్థించుకుందాం. ప్రభువా, మీ సన్నిధి మాతో కూడా ఉంచండి, మీ మహిమ మాతో కూడా ఉంచండి తండ్రి. ఉదయకాలమందునైనా నా ఎదుటికి వచ్చిన దేవా, మీకు హృదయపూర్వకమైన వందనములు నమస్కారములు తండ్రి అని మనపూర్వకంగా యేసుక్రీస్తు ప్రభుల వారి పరిశుద్ధమైన దివ్యమైన నామమును ధ్యానం చేసుకుంటూ ప్రభువును మాత్రమే తలంచుకుందాం. ఏ విధమైనటువంటి ఆలోచన మనం రానివ్వవద్దు, ఏ విధమైన తలంపు మనం రానివ్వవద్దు. తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు మన ఎదురుగా ఉండగా, మనతో కూడా ఉండగా, ఆయన మహిమ మనతో కూడా ఉండగా, భూమి ఆకాశములను కలగజేసినటువంటి సృష్టికర్తమైన దేవా, నీవు నా ఎదుటకు వచ్చి ఉన్నావు దేవా, మీకే నమస్కారములు, స్తోత్రములు, వందనములు తండ్రి అని హృదయపూర్వకంగా ప్రభు నామమును మనము గనపరుచుకుందాం. ప్రభువా, మీకే లెక్కలేని స్తోత్రాలు తండ్రి, మీకు వందనములు, వందనములు, స్తోత్రాలు దేవా అని ప్రభు నామమును గనపరచండి. మీకు వచ్చిన విధముగా, మీకు తెలిసిన విధముగా, మీకు తోచిన విధముగా, ఏ విధమైనటువంటి భారముతో, ఏ విధమైనటువంటి చింతతో, ఏ విధముగా మీరు కృంగిపోతూ ఉన్నా కూడా ప్రభు మిమ్మల్ని చూచుచూ ఉన్నారు. ప్రభు మిమ్మల్ని కనుగొని ఉన్నారు. ప్రభు మిమ్మలను బలపరచడానికి మీ ఎదుటకు వచ్చి ఉన్నారు. ప్రభువా మీకు నమస్కారములు తండ్రి అని. అదిగో ప్రభు నామము ఘనమైనటువంటిది, ఆయన నామము ఉన్నతమైనటువంటిది, అన్ని నామముల కన్నా పైనామము కలిగినటువంటి దేవాది దేవుని యొక్క సన్నిధిని మనము కలిగి ఉన్నాం. ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు. ఆయన మనలను చూచుచూ ఉన్నటువంటి దేవుడు గనుక, మన కొరకు ఈ లోకంలోనికి వచ్చినటువంటి దేవుడు గనుక, మన కొరకు సిలువలో ప్రాణము పెట్టి పునరుద్ధానుడై తిరిగి లేచినటువంటి దేవుడు గనుక, మన కొరకు ఆరోహణమై పరలోకములోనికి వెళ్ళి మరలా రానయ్యున్నటువంటి ప్రభువు గనుక దేవా మీకు నమస్కారములు తండ్రి. శక్తి కలిగినటువంటి దేవా, బలము కలిగినటువంటి దేవా, మహోన్నతుడైన తండ్రి, సర్వోన్నతుడైన దేవా, మీకే హృదయపూర్వకమైన నమస్కారములు, స్తోత్రములు. మీ సన్నిధి నా ఎదుటికి దిగి వచ్చి ఉన్నది గనుక, నా గృహములోనికి మీరు వచ్చి ఉన్నారు గనుక, నా హృదయములోనికి మీరు వచ్చి ఉన్నారు గనుక, నా ఎదుట మీరు ఉన్నారు గనుక మీకు నమస్కారములు చెల్లించుచు ఉన్నాము తండ్రి అని హృదయపూర్వకంగా ప్రభు నామమును ఘనపరుచుకుందాం. ఆశగున్న ప్రాణమును ఆయన తృప్తిపరిచేటువంటి వారై ఉన్నారు. ప్రభు నన్ను దర్శించాలి, ప్రభు నాతో కూడా ఉంటారని మీకు ఎప్పుడైతే విశ్వాసం ఉంటుందో ప్రభు తప్పనిసరిగా మిమ్మల్ని దర్శించి వారై ఉన్నారు. జక్కయ్య యేసు క్రీస్తు ప్రభులు వారిని చూడాలని ఆశతో వెళ్ళి ఉన్నాడు. అక్కడ ఉన్న జన సమూహం అంతా అడ్డుగా ఉన్నారు. చెట్టు ఎక్కి కూర్చున్నాడు. ఆ చెట్టు క్రింద యేసు ప్రభులు వారు నిలవబడి, ఇదిగో జక్కయ్య నువ్వు చెట్టు త్వరగా దిగిరా అని పేరు పెట్టి పిలిచి, ఇదిగో నేను నీ ఇంటిలో బస చేయవలసి ఉన్నది, నేడు నీ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది అని ప్రభు సెలవిస్తూ ఉన్నారు. జక్కయ్య ప్రభుని చూడాలి అని అనుకుంటూ ఉన్న విధముగా నీవు ఏ పరిస్థితిలో ఉన్నప్పటికీ కూడా, ఏ పాప స్థితిలో ఉన్నప్పటికీ కూడా, ఏ కృంగిన స్థితిలో ఉన్నప్పటికీ కూడా ప్రభు నన్ను దర్శించాలి, ప్రభుని నేను చూడాలి, ప్రభు నాకు కావాలి అని నీవు ఆశ కలిగి ఉన్నట్లయితే ప్రభు నామము మీకు వెల్లడిపరచబడుతూ ఉన్నది. ఆయన ఉన్నవాడు అనువాడు, నేను అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడను అని సెలవిచ్చినటువంటి దేవాది దేవుడు, నిరంతరము ఏకరీతిగా ఉన్నటువంటి దేవుడు, తరతరములు యుగ యుగములు మారని మార్పు లేనటువంటి దేవుడు ఆయన. అల్ఫా ఓమేగా నేనే అని సెలవిచ్చినటువంటి దేవుని యొక్క సన్నిధిలో మనం ఉన్నాం. ఆది అంతము లేనటువంటి దేవాది దేవుని యొక్క సన్నిధిలో మనం ఉన్నాం. అదిగో ప్రభు యోహాను గారిని పత్మాసు ద్వీపమందు దర్శించి, భయపడకుము, ఇదిగో నేను మొదటి వాడను, కడపటి వాడను, మృతుడనైతిని గాని యుగ యుగములు సజీవుడనై ఉన్నానని సెలవిచ్చినటువంటి ఆ పరిశుద్ధుడైనటువంటి శక్తి కలిగినటువంటి దేవుడే ఈ సమయంలో మిమ్మలను కూడా బలపరచుచు ఉన్నారు. నీవు భయపడవద్దు, నేను ఉన్నాను, నేను అనువాడను, నేను పలుకువాడను, నేను మాట్లాడువాడను, నేను సజీవుడనై ఉన్నానని ప్రభు సెలవిస్తూ ఉండగా, గొప్ప దేవా, పరిశుద్ధుడైన దేవా, నా పాప స్థితిలో నుండి నన్ను విడిపించండి తండ్రి అని ప్రభు సన్నిధిలో మనము ఏ పాప స్థితిలోనైనా మీరుంటే మరి ప్రభు యొక్క సన్నిధిలో మనము మన యొక్క పాపములను ఒప్పుకుందాం. మన చూపులో, మన మాటలో, మన అంతరంగంలో, మన క్రియలో, మన తలంపులలో ఉన్నటువంటి పాపములను మనం ఒప్పుకొని మన సాక్షి ఏ విషయంలో నేరస్థాపన చేర్చి ఉన్నదో అట్టి విషయములో ప్రభువా నన్ను క్షమించండి తండ్రి, నా పాప స్థితిలో నుండి నన్ను విడిపించండి నాయన, మీ శిలువ రక్త ధారల చేత నా పాపమును శుద్ధి చేయండి తండ్రి అని ప్రభు సన్నిధిలో మనమును ప్రభు పాదములు పట్టుకుని మన పాప స్థితిని ప్రభు సన్నిధిలో ఉంచి మనము క్షమాపణను పొందుకుందాం, తీర్మానం చేసుకుందాం. ప్రభువా, నాకు తెలిసినటువంటి ఏ అపరాధము నేను చేయకుండా ఉంటాను తండ్రి, పరిశుద్ధముగా నీ కొరకు జీవిస్తాను తండ్రి, నా జీవితం మీకే సమర్పణ అని ప్రభువునకు మిమ్మల్ని మీరు అప్పగించుకోనండి. దేవా, నా జీవితం మీకు సమర్పణ దేవా, నా బ్రతుకంతా మీకు సమర్పణనే తండ్రి. నా కష్టములు, నా నష్టములు, నా సౌఖ్యములు, నా సదుపాయములు, నా కుటుంబ పరిస్థితులన్నీ కూడా మీకే సమర్పణ చేయించి ఉన్నాను దేవా. మీ కృపతో నన్ను నింపండి అయ్యా. దేవా, నా ప్రార్థన మీరు ఆలకించండి తండ్రి. ఈ ఉదయకాల సమయంలో ప్రభువా మీ సన్నిధి నాతో కూడా ఉంచండి. నీతి సూర్యుడైన దేవా, నీతి సూర్యుని కిరణములు నా గృహములో ఉదయించాలి దేవా. నా గృహమును మీరు చూడండి అయ్యా, నా పరిస్థితులను మీరు చూడండి అయ్యా. మా గృహములో మీరిచ్చే నెమ్మది ఉండాలయ్యా, మీరిచ్చే రక్షణ ఉండాలయ్యా, మీరిచ్చే సంతోషం ఉండాలయ్యా, మీరే నా గృహమునకు అధిపతిగా ఉండాలి తండ్రి అని ప్రభు సన్నిధిలో ప్రార్థించుకునండి. మీ పరిస్థితులు ఎట్టి విధమైనటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా ప్రభు సెలవిస్తూ ఉన్నారు, మొదట నా నీతిని నా రాజ్యమును వెదుకుడి, అటు పిమ్మట ఇవన్నీ మీకు అనుగ్రహింపబడును అని ప్రభు సెలవించుచు ఉండగా ప్రభువా మీ రాజ్య వారసులుగా మమ్మల్ని చేయండి నాయన, రక్షింపబడేవారుగా మమ్మల్ని చేయండి నాయన, రక్షణ కాపాడుకునే వారుగా మమ్మల్ని చేయండి తండ్రి. ఆత్మ వరములతో మమ్మల్ని నింపండి అయ్యా, అభిషేకముతో మమ్మల్ని నింపండి అయ్యా. మీ నడిపింపును మా గృహంలో ఉండాలయ్యా. మీరు చెప్పింది మేము చేయాలి తండ్రి, మీ చిత్తము మా పట్ల జరగాలి దేవా. మీ కృపతో నన్ను వర్ధిల్ల చేయండి తండ్రి అని ప్రభు సన్నిధిలో ప్రార్థించుకునండి. మీ పరిస్థితులు ఎటువంటి పరిస్థితులు ఉన్నవో ఎరిగినటువంటి దేవుడు గనుక మీ పరిస్థితుల కొరకు ప్రభు సన్నిధిలో అడగండి. ప్రభువా, నా గృహంలో సమృద్ధి కావాలి తండ్రి, నా గృహంలో నెమ్మది కావాలి దేవా, మీరే సహాయము చేయండి నాయన. నాయన లోటు తీసివేయండి తండ్రి. ప్రతి విధమైనటువంటి చిక్కులలో నుండి విడిపించేటువంటి శక్తి కలిగినటువంటి దేవుడు మీ యొక్క పరిస్థితుల కొరకు విన్నవించుకొనండి ప్రభువా. మీరే నైనా నాకు సహాయము చేయండి తండ్రి. కుష్టు వ్యాధిగ్రస్తుడు యేసు క్రీస్తు ప్రభుల వారి దగ్గరికి వచ్చి ఆయనను, ఇదిగో ప్రభువా నీకు ఇష్టమైతే నన్ను శుద్ధునిగా చేయగలవనగానే యేసుక్రీస్తు ప్రభుల వారు నాకు ఇష్టమే, నీవు శుద్ధుడవు కమ్మని ఆ కుష్టు వ్యాధిగ్రస్తుని బాగు చేసినటువంటి ప్రేమామయుడైనటువంటి దేవుడు యేసుక్రీస్తు ప్రభుల వారు. ఆయన విడిచిపెట్టేటువంటి దేవుడు కాదు, ఆయన ఆయన ఎడబాసేటువంటి దేవుడు కాదు. నిన్ను విడవను ఎడబాయనని సెలవిచ్చినటువంటి దేవుడు.
ఆయన మనల్ని విడవలేదు, ఆయన మనల్ని ఎడబాయలేదు. ఇదిగో ఆయన మన ఎదురుగానే ఉన్నారు, మనతో కూడా ఉన్నారు, మనలను బలపరుచుచూ ఉన్నారు, మనల్ని నడిపించుచూ ఉన్నారు, ఆయన మనల్ని దర్శించుచూ ఉన్నారు. మీరు విన్నవించుకునండి, ప్రార్థన చేయండి, మీ బిడ్డల కొరకు ప్రార్థన చేయండి, నాకు మీ కుటుంబ పరిస్థితుల కొరకు ప్రార్థన చేయండి. ప్రభువా, నాకు సహాయం చేసేవారు ఎవ్వరు లేరయ్యా, నేను ఒంటరిగా ఉన్నానయ్యా, ప్రభువా దిక్కుతోచినటువంటి స్థితిలో ఉన్నానయ్యా, నాకు సహాయకుడు నీవే అయ్యా, నాకు సహాయం చేయండి తండ్రి, నాకు సహాయం చేయండి తండ్రి. అదిగో ఆ దోణిలో శిష్యులైనటువంటి వారు ఆ దోణిని నడిపించలేక అమరమును తలవాల్చి యేసుక్రీస్తు ప్రభులు వారు నిద్రపోతూ ఉంటే తుఫాను రేగింది. అదిగో ఆ దోణిని ముందుకు నడిపించలేకపోతూ ఉన్నారు. నీ కుటుంబ పరిస్థితులను బట్టి నీవు ముందుకు నడిపింపలేనటువంటి పరిస్థితుల్లో ఉన్న దేవుని యొక్క బిడ్డ, దేవుని యొక్క సన్నిధి మీతో కూడా ఉంది. గాలి, తుఫాను, అలలు వచ్చి ఆ దోణిని కొడుతూ ఉన్నట్లుగా ఎన్ని శ్రమలు వచ్చి మీ యొక్క పరిస్థితుల మీద ప్రభావము చూపించుచూ ఉన్నా కూడా ఆయన మిమ్మల్ని మునిగిపోనిచ్చే దేవుడు కానే కాదు. ఇదిగో గాలి ఎక్కువైపోయింది, వారి ప్రయత్నాలు వారు చేస్తూ ఉన్నారు కానీ ఏమాత్రము ఫలితము లేదు. ఇదిగో మేము నశించిపోతూ ఉన్నామయ్యా, నీకు చింత లేదా అని యేసుక్రీస్తు ప్రభులు వారిని లేపి ఉన్నారు. ఇదిగో వారి యొక్క అంతరంగంలో ఉన్న కలవరం అంతా కూడా యేసుక్రీస్తు ప్రభులు వారు గద్దించి, యేసుక్రీస్తు ప్రభులు వారే ఆ గాలిని తుఫానును గద్దించగా మిక్కిలి నిమ్మలం అయిపోయింది, సముద్రం మిక్కిలి నిమ్మలం అయిపోయింది. అలాగునే ప్రభు మీ పరిస్థితులు మిక్కిలి నిమ్మలముగా చేయగలిగినటువంటి శక్తి కలిగినటువంటి దేవుడు కనుక ప్రభువా మీ సన్నిధి నాకు కావాలయ్యా, నా పరిస్థితులు మిక్కిలి నిమ్మలమైపోవాలి దేవా, మీ కృపను చూపించండి ప్రభువా, మీరే బలపరచండి తండ్రి అని అనారోగ్యవంతులు మీ గృహంలో ఉంటే ప్రార్థన చేయండి, మీ బిడ్డల కొరకు ప్రార్థన చేయండి, మీకు రుణములు ఉంటే ప్రార్థన చేయండి. ప్రభువా మీరే సహాయం చేయమని అడగండి. మీ వ్యాపారముల కొరకు, మీరు చేసేటువంటి పనుల కొరకు, మీ ఉద్యోగముల కొరకు, మీ చిరు వ్యాపారముల కొరకు, మీ గృహములో సమృద్ధి కొరకు, మీ గృహములో నిండైన ఆయన కృప కొరకు, మీకు కాపుదల కొరకు, మీ వాహనముల కొరకు ఈ ఉదయ కాల సమయంలో ప్రభువా మీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాం తండ్రి. నన్ను ఆశీర్వదించండి, మమ్మల్ని వెలుగుగా ఉంచండి అయ్యా. ప్రభువా మీ సన్నిధి మా గృహంలో ఉండాలి తండ్రి, మీ కృపతో నింపండి దేవా అని ప్రభు సన్నిధిలో ఆయన బంగారు పాదములు పట్టుకొని విశ్వాసముతో నమ్మకముతో మీ హృదయములను కలవర పడనివ్వకుడి అని ప్రభు సెలవిచ్చి ఉన్నారు కనుక కలవరపడక చింతించక యేసు ప్రభుల వారి సన్నిధిలో అడుగుడి మీకు ఇవ్వబడును, తట్టుడి మీకు తీయబడును, వెదుకుడి మీకు దొరుకునని సెలవిచ్చినటువంటి దేవదేవుని తలంచుకుంటూ ప్రార్థించుకుందాం. విశ్వాసముతో ప్రార్థన చేద్దాం. ప్రభువా మీ సన్నిధి మాతో కూడా ఉంచండి దేవా అని నమ్మకముతో విశ్వాసముతో దేవుని యొక్క బిడ్డ మాతో కలిసి మీరందరూ కూడా ప్రార్థన చేయండి. ప్రభువా, మీ సన్నిధి మాకు తోడుగా ఉంచండి అని విశ్వాసముతో మనం అందరం కలిసి ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధుడైన తండ్రి, మహోన్నతుడైన దేవా, మీ బిడ్డలైనటువంటి వారు నాయన ఎవరైతే ప్రార్థించుకుంటూ ఉన్నారో ఈ బిడ్డలను మీరే దర్శించండి తండ్రి. నైనా మీరు చూడండి దేవా, మీ హస్తమేయండి నాయన, మీ వెలుగుతో నింపబడాలి తండ్రి. నైనా తండ్రి మీ సన్నిధితో నింపబడాలి నాయన. ప్రభా మీరే నడిపించండి నాయన, మీరే పోషించండి నాయన, మీరే కాపుదల దయచేయండి నాయన, మీరే క్షేమాన్ని దయచేయండి ప్రభా. నీ గంపయు పిండి పిసుకు నీ తొట్టియు ఆశీర్వదించబడునన్నట్లుగా ప్రభా బిడ్డల గృహంలో సమృద్ధి ఉండును గాక తండ్రి, కలవరాలు తీసివేయబడును గాక నాయన. ఏ చింత బిడ్డల హృదయంలో ఉన్నదో, ఏ కలవరం బిడ్డల హృదయంలో ఉన్నదో ప్రభా, నిరాశను కొట్టివేయండి తండ్రి, చింతను కొట్టివేయండి నాయన, భయాలను తీసివేయండి నాయన, అపనమ్మిక తీసివేయండి నాయన, అవిశ్వాసము తీసివేయండి నాయన, దీర్ఘకాల వేదన తెలియనటువంటి వేదనను తీసివేయండి నాయన. దెయ్యపు కార్యాలు దేవా, క్షుద్ర కార్యాలు, చేతబడి కార్యాలు ప్రభా నైనా అపవాది కలిగించేటువంటి ప్రతి కలవరాల నుండి విడిపించండి నాయన, విడిపించండి నాయన. ఇప్పుడే బిడ్డల గృహంలో నెమ్మది వచ్చును గాక నాయన. నాయన నా శాంతిని మీకు అనుగ్రహించుచు ఉన్నానని సెలవిచ్చిన దేవా, మీ శాంతితో బిడ్డలు నింపబడుదురు కాక తండ్రి. నాయన బిడ్డల గృహములు ఆశీర్వదించబడును కాక నాయన, మీ సన్నిధి గృహాలలో ఏలుబడి చేయను కాక తండ్రి. నాయన బిడ్డలు చేసేటువంటి పనిలో ఆశీర్వాదం ఉండాలి తండ్రి. నైనా ప్రభా మీ దీవెన ఉండాలి నాయన. నాయన రాత్రంతయు ప్రభా నైనా తండ్రి శిష్యులైనటువంటి వారు నాయన నైనా చేపలు పట్టుటకు నాయన వల వేసినప్పుడు ఏమీ పడలేదు కానీ తండ్రి మీ మాట చెప్పున తండ్రి దోనికి కుడి వైపున వల వేయమన్నప్పుడు నాయన వల పిగిలిపోవునంతగా విస్తారమైనటువంటి చేపలను ప్రభువా నాయన వేరే వారి సహాయము కోరి నాయన నాయన తండ్రి ఆ వలను లాగునంత విస్తారమైనటువంటి చేపలను పడునట్లు మీరు ఏ విధముగా అయితే చేశారో ఈ బిడ్డల గృహములోనైనా విస్తారమైన దీవెనలు కలుగును కాక తండ్రి. నాయన మీ కృపతో నింపండి నాయన. ఎవరైతే ప్రభా నైనా తండ్రి నైనా ప్రభా అపజయాల పాలైన నష్టాల పాలై ప్రభా నైనా కృంగినటువంటి స్థితిలో ఉన్నారో ప్రభా నైనా మీరు ఇప్పుడే లేవనెత్తండి నాయన, ఇప్పుడే బలపరచండి నాయన, ఇప్పుడే సహాయం చేయండి నాయన. బిడ్డలు చేసే పనిలో ఆశీర్వాదం కలగాలి నాయన, దీవెన కలగాలి నాయన, నూరంతల పంట కావాలి నాయన, నూరంతల దీవెన కావాలి నాయన. మీరే సహాయము చేయండి తండ్రి. మీ ప్రభావము నాయన నాయన తండ్రి మీ ప్రభావం విడుదల చేయండి నాయన. నీకే స్తోత్రాలు దేవా, మీకు వందనాలు నాయన.
మీరే పోషించండి అయ్యా, మీరే నడిపించండి దేవా, మీకు స్తోత్రాలైనా. అలాగునే ప్రభువా, చదువుకుంటూ ఉన్నటువంటి బిడ్డలకు మీరే తోడైండండి నాయన. వారి చదువులో మీ యొక్క సహాయం దయచేయండి నాయన. కాలేజీలకు వెళ్తూ ఉన్నటువంటి బిడ్డలకు మీరు తోడైండి నాయన. యవనస్తులైనటువంటి బిడ్డలు నాయన లోకంలో పాడైపోకుండా మీ కృపతో నింపండి తండ్రి. మీరే బలపరచండి నాయన. మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము నాయన. అటు విధముగానే నాయన ప్రభు అనారోగ్యంగా ఉన్నటువంటి వారిని మీరే ముట్టుకుని స్వస్థపరచండి తండ్రి. నాయన వ్యాపారములు, వ్యవసాయములు, చేతి పనులు, ఉద్యోగములు నాయన ప్రయాణములకు మీ దీవెన, మీ కాపుదల, గృహాల చుట్టూ మీ అగ్ని కంచెను వేసి మీ సన్నిధి తోడుగా ఉంచి నడిపించండి నాయన. మీకు స్తోత్రాలు. ఏం చేయాలో, ఎలా బ్రతకాలో అని నాయన కలవరపడుతూ ఉన్నటువంటి బిడ్డలైనటువంటి వారిని ప్రభా నైనా మీరే దర్శించి ప్రభా మీరే సహాయం చేయమని తండ్రి మీ సన్నిధిలో వేడుకుంటూ ఉన్నాము తండ్రి. అంతరంగంలో బహిరంగంలో ఉన్న కోరికలను మీరు తీర్చండి నాయన. నాయన శత్రు బాధల నుండి విడిపించండి. సరిహద్దులలో నెమ్మది దయచేయండి. విడిపోయిన భార్యాభర్తలను కలపండి తండ్రి. నెమ్మది లేనటువంటి వారికి నెమ్మది దయచేయండి ప్రభా. నైనా తండ్రి సమాధానం లేని వారికి సమాధానం దయచేయండి నాయన. వాహనాలకు, స్థలాలకు, గృహాలకు, చెరువులకు, పొలాలకు నైనా తండ్రి చేస్తున్నటువంటి పనులకు, వ్యాపారములకు, ఉద్యోగములకు మీరు తోడైన నడిపించమని మీ సన్నిధిలో వేడుకుంటూ ఉన్నాము దేవా. మీకు స్తోత్రాలు. అలాగనే ప్రభువా క్రైస్తవ బిడ్డలైనటువంటి వారందరిపైన మీ ప్రత్యేకమైన ఆశీర్వాదము, కాపుదల, క్షేమాన్ని మీరు ఉంచండి నాయన. మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. అటు విధముగానే ప్రభువా మీ కృపతో నింపి, మీ సన్నిధితో నింపి నాయన నాయన మా దేశవాసులను, మా తెలుగు రాష్ట్రాల ప్రజలను నాయన మా యొక్క అధికారులైనటువంటి వారిని, పరిపాలకులను మీరే ఆశీర్వదించమని వేడుకుంటూ ఉన్నాం. మత కలహాలు లేకుండా సహాయం దయచేయండి. నిర్మాణంలో ఉన్న దేవాలయములు పూర్తవడానికి మీ కృపను చూపించండి. దైవజనులకు, దైవజనుల కుటుంబాలకు మీ ప్రత్యేకమైనటువంటి కాపుదల, క్షేమమును మీరే అనుగ్రహించమని వేడుకుంటూ ఉన్నాము తండ్రి. మీకు స్తోత్రములు. రోడ్ల మీద ప్రయాణం చేసేటువంటి ప్రతి వాహనమునకు తోడై ఉండండి దేవా. నైనా తండ్రి భయంకరమైనటువంటి యాక్సిడెంట్స్ వలన నైనా తండ్రి నైనా ఎంతో ఇబ్బందులు కలుగుచూ ఉండగా ప్రభువా నైనా ప్రతి వాహనమునకు నైనా మీ యొక్క హస్తమును తోడుగా ఉంచి నడిపించండి నాయన. క్షేమాన్ని ఇవ్వండి తండ్రి. మీకు స్తోత్రములు. అలాగనే ఆర్టీసీ వారిని, రైల్వే వారిని, ఎయిర్ ఫోర్స్ వారిని, నేవీ వారిని, ఆర్మీ వారిని, వారి కుటుంబాలను మీరు ఆశీర్వదించండి నాయన. ప్రైవేటు సంస్థలను నైనా తండ్రి, గవర్నమెంట్ సంస్థలను మీరు ఆశీర్వదించండి తండ్రి. అనాథ శరణాలయాలను నైనా మీ కృపతో నింపి ప్రభువా నైనా అనాథులైనటువంటి వారికి నైనా తల్లిగా, తండ్రిగా, నాయకునిగా మీరే ఉండండి తండ్రి. హాస్పిటల్లో ఉన్న రోగులను మీరు బాగు చేయండి నాయన. ఐసీలో ఉన్నటువంటి రోగులను మీరు బాగు చేయండి, బ్రతికించండి తండ్రి, దర్శించండి తండ్రి, మాట్లాడండి తండ్రి. మీకు స్తోత్రాలు నాయన. జైల్లో ఉన్నటువంటి వారిని నైనా తండ్రి మీరే దర్శించండి దేవా. మీకు స్తోత్రాలు తండ్రి. మీరే మాట్లాడండి దేవా. నైనా పిచ్చి వారిని మీరు దర్శించండి తండ్రి. నైనా మీరే జ్ఞానం ఇవ్వండి నాయన ఏసయ్యా. నైనా దోపిడీలు, దౌర్జన్యాలు నైనా హత్యలు అత్యాచారములు జరగకుండా నైనా మీ కాపుదలు దయచేయండి నాయన. మీరే సహాయము చేయండి. వారి జ్ఞానమును మీరు వెలిగించండి నాయన. మంచి మనస్సును మంచి మనస్సాక్షిని మీరు అనుగ్రహించండి తండ్రి. మీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయన. అలాగనే ప్రభా త్రాగుడు వ్యసనముతో ఉన్నటువంటి వారిని మీరే మార్చండి నాయన. మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము నాయన. నెమ్మది లేనటువంటి వారికి నెమ్మదిని మీరు దయచేయండి నాయన. యేసయ్య మీకు వందనములు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. అటు విధంగానే ప్రతి దేశ ప్రజలను మీరు ఆశీర్వదించండి. అన్ని భాషలు మాట్లాడేటువంటి వారిని మీరు ఆశీర్వదించండి నాయన. అలాగుననే తండ్రి మీ సన్నిధి తోడుగా ఉంచి యుద్ధములను ఆపుచేయండి. భూకంపములు నైనా అలాగునే తండ్రి ప్రకృతి వైపరీత్యాలు తుఫానులు కలగకుండా నైనా వరదలు నైనా రాకుండా మీ కృపను చూపించి నైనా సృష్టి పైన మీ యొక్క హస్తం వేసి ప్రతి జీవరాశిని మీరు ఆశీర్వదించమని వేడుకుంటూ ఉన్నాము నాయన. మీకు వందనములు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. ఈ భూమి మీద నాయన నైనా ఉన్నటువంటి వైరస్లను ఎరిగినటువంటి దేవుడవు నీవు గనుక తండ్రి మీ బిడ్డలైనటువంటి వారికి క్షేమస్థితిని మీరు అనుగ్రహించే ప్రభా. ఎట్టి విధమైనటువంటి వైరస్ ప్రబలకుండా నాయన మీ సన్నిధి తోడుగా ఉంచి కృపతో నింపి నడిపించండి నాయన. అలాగుననే ప్రభా నాయనా నాయన ఏ విధమైన అంటు వ్యాధులు ప్రబలకుండా సహాయం చేయమని వేడుకుంటూ ఉన్నాము తండ్రి. మీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయన. మీ సన్నిధి తోడుగా ఉంచండి నాయన. మీ సన్నిధిలో ఉన్న సంపూర్ణమైన సంతోషం మీ బిడ్డలైన వారికి మీరు దయచేయండి. అలాగనే మా ప్రభా కలదిండి పరిసర ప్రాంతములలో తండ్రి నైనా మీ యొక్క పరిచర్య చేయించి ఉన్నటువంటి నైనా దైవజనులు శాంతవర్ధనయ్య గారిని అలాగనే మీ దాసురాలైనటువంటి నన్నును బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకునండి నాయన. మా యొక్క కుటుంబమును మీ చేతులకు సమర్పణ చేర్చి ఉన్నాము తండ్రి. నైనా ప్రభా మీ పనిలో నైనా నమ్మకముగా బలముగా ఆశీర్వాదముతో అభిషేకముతో సాగిపోనట్లు మీ సహాయం అనుగ్రహించి మీ కాపుదల దయచేయండి నాయన. యేసయ్య మీకు వందనములు తండ్రి. నాయనా ప్రభా అలాగనే బైబిల్ మిషన్ ఏర్పాటు ఆత్మీయ స్వస్థశాలను నిర్మించుకోవలసి ఉండగా ప్రభా మీ కృపతో నింపి నాయన కావలసిన వెల్లా కనబడగలవు, ఏవి అడిగినా వారిని ఇచ్చివేయను తండ్రి, ఇచ్చివేయను తండ్రి అని తండ్రి గారి చేత పాటలు వ్రాయించిన దేవా మీ కృపతో నింపి ప్రభా నైనా ఘనమైన ఉన్నతమైన సుందరమైన అందమైన నైనా తండ్రి స్వస్థశాలను నిర్మించుకోవడానికి మీరే సహాయం దయచేయమని తండ్రి వేడుకుంటూ ఉన్నాము దేవా. మీకు వందనములు. అలాగనే ప్రభా బైబిల్ మిషన్ ఏర్పాట్లో పరిచర్య చేర్చి ఉన్నటువంటి ప్రతి వారిని మీరు దీవించండి. మా అధికారులను మీరు ఆశీర్వదించండి నాయన. అలాగుననే ఈ యొక్క మాసము జరగనైనటువంటి నైనా బైబిల్ మిషన్ మహోత్సవములు ఘనముగా మీరు జరిగించమని వేడుకుంటూ ఉన్నాము తండ్రి. యేసయ్య మీకు వందనములు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. బేతేలు గృహ వాసులు దీవించండి నాయన. ప్రమిళ సెలవరాజమ్మ గారికి మీ కృపను చూపించి మీరే బలపరచండి తండ్రి. మీ సన్నిధి తోడుగా ఉంచండి దేవా. మీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయన. నాయన అటు విధముగానే ప్రభువా నాయనా తండ్రి, మేము చేసేటువంటి ప్రార్థనలన్నీ ఆలకించండి. మేము మరచిన విడిచిన ప్రార్థనాంశములు నెరవేర్పులో ఉంచండి నాయన. యూట్యూబ్ ద్వారా నాయన లైవ్లో ఏకీభవిస్తూ ప్రార్థించుకుంటూ ఉన్న మీ పిల్లలైనటువంటి వారిని మీరు ఎరుగుదురు గనుక తండ్రి, మీరు చూస్తూ ఉన్నారు గనుక తండ్రి, మీరు దర్శిస్తూ ఉన్నారు గనుక ప్రభా, మీ కృపతో నింపి నాయన నాయన అంతరంగ బహిరంగ కోరికలను తీర్చి ఆశీర్వదించి మీ నామమునకు మాత్రమే మహిమ ఘనత ప్రభావములు ఆరోపించుకునమని నాయన మా సంఘ బిడ్డలందరినీ కూడా మీరు ఆశీర్వదించి మమ్మలను సకల పరిశుద్ధులను మీ మహిమ రాకడ కొరకు సిద్ధము చేయమని మీ యొక్క ప్రియకుమారుడు మా ప్రభువు మా రక్షకుడు అయిన యేసయ్య అతి పరిశుద్ధమైన నామంలో వేడుకుంటూ ఉన్నాము పరమ తండ్రి, ఆమేన్. ప్రభు సన్నిధిలో ఆయన వైపు చూస్తూ పరిశుద్ధుడైనటువంటి దేవదేవుని తలంచుకుంటూ హృదయపూర్వకంగా ప్రభువును స్తుతించుకుందాం. యేసయ్య మీకే హృదయపూర్వకమైన వందనములు స్తోత్రాలు తండ్రి. నమ్మకమైన దేవ, కృప కలిగిన దేవ, మహోన్నతుడైన దేవ, సర్వోన్నతుడైన తండ్రి యేసయ్య మీకే స్తోత్రం, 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 స్తోత్రం. బలమైన దేవా మీకు స్తోత్రం, గొప్ప దేవా మీకు స్తోత్రం, మహిమ కలిగిన దేవా మీకే స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నామయ్యా అని ప్రభు సన్నిధిలో సర్వోన్నతుడా, కృపామయుడా, నైనా సర్వశక్తి కలిగిన దేవా, నన్ను రక్షించిన దేవా, మీరిచ్చిన రక్షణకై మీకే స్తోత్రాలు, మీరిచ్చిన కాపుదలకై మీకు స్తోత్రాలు అయ్యా. నూతన సంవత్సరంలో ఒక వారమంతా మమ్మల్ని కాపాడిన దేవా మీకు స్తోత్రాలు, మమ్మల్ని బలపరచుచు ఉన్న దేవా మీకే వందనములు, వందనములు, స్తోత్రాలని హృదయపూర్వకంగా ప్రభు నామమును ఘనపరుచుకుందాం. యేసయ్యా మీకే స్తోత్రాలయ్యా. స్తోత్రం, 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 స్తోత్రం. యేసయ్యా మీకే స్తోత్రాలయ్యా. యేసయ్యా మీకే వందనములు తండ్రి. యేసయ్యా మీకే స్తోత్రాలయ్యా. పరిశుద్ధుడైన దేవా మీకు స్తోత్రాలయ్యా. మహిమ కలిగిన దేవా మీకు స్తోత్రం. సర్వోన్నతుడమైన దేవా మీకే స్తోత్రం. గొప్ప దేవా మీకే స్తోత్రం, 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 స్తోత్రం. యేసయ్యా స్తోత్రం, యేసయ్యా స్తోత్రాలయ్యా. తండ్రివైన దేవా మీకే స్తోత్రములు, కుమారుడువైన దేవా మీకు స్తోత్రములు, పరిశుద్ధాత్మ దేవా మీకే స్తోత్రం, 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 స్తోత్రం. యేసయ్యా మీకు స్తోత్రం, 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 యేసయ్యా మీకు స్తోత్రం. మంచి దేవా మీకే స్తోత్రాలు తండ్రి అని హృదయపూర్వకంగా ప్రభు నామమును ఘనపరుచుకుందాం, స్తుతించుకుందాం. నాతో కలిసి సూక్ష్మ ప్రార్థన చెప్పి మౌనముగా కొన్ని క్షణములు కనిపెట్టుకుందాం. దేవా నాకు కనబడుము, అందరికీ కనబడుము. దేవా నాతో మాట్లాడము, అందరితోనూ మాట్లాడము. ఆమేన్.
స్తోత్రం. సర్వోన్నతుడైన తండ్రి, కృప కలిగిన దేవ, మీ ఘనమైన నామమునకు స్తోత్రాలు తండ్రి. మా ప్రార్థనలు ఆలకించిన దేవ, మీకు వందనములు. ఈ ఉదయ కాలమందు బిడ్డలు చేసేటువంటి పనులన్నింటిలో తోడైండండి. తినే ఆహారము, తాగే పానము మీరు ఆశీర్వదించి ఇవ్వండి తండ్రి. ఆరోగ్యము కొరకు, కాపుదల కొరకు, క్షేమము కొరకు, సంతోషము కొరకు మీ దీవెన దయచేయండి. మహిమ తలంపులతో నింపండి. పుట్టినరోజు జరుపుకుంటూ ఉన్న బిడ్డలను మీరు ఆశీర్వదించండి అయ్యా. వివాహ దినము జరుపుకుంటూ ఉన్న బిడ్డలను మీరు దీవించండి. శుభకార్యములు చేసుకునే బిడ్డలను మీరు ఆశీర్వదించండి నాయన. అలాగనే ప్రభువా, వివాహములు జరిపించుకుంటూ ఉన్న బిడ్డలకు మీ దీవెన దయచేయండి. ప్రసవ నొప్పులతో ఉన్నటువంటి బిడ్డలకు సులువైన ప్రసవం దయచేయండి. దుఃఖములో ఉన్న వారికి ఓదార్పు దయచేయండి. ఈరోజు ఆపరేషన్ చేసే బిడ్డలకు తోడేయండి. నేను ఆపరేషన్ సక్సెస్ అవ్వడానికి సహాయం చేయండి. ఈ రోజంతా మీ పిల్లలైన వారికి క్షేమమును, కృపాక్షేమమును నేను బిడ్డల వెంట ఉంచి ఆశీర్వదించి మీ నామమునకే మహిమనుందమని, మహిమ రాకడ కొరకు సిద్ధం చేయమని యేసయ్య పరిశుద్ధ నామంలో వేడుకుంటూ ఉన్నాము పరమ తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడును గాక, మీ రాజ్యము వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి అందును నెరవేరును గాక. మాకు కావలసిన అనుదిన ఆహారం నేడు మాకు దయచేయండి. మా ఎడల అపరాధం చేసిన వారిని మేము క్షమించుచున్న ప్రకారము మా అపరాధములను క్షమించండి. మమ్మల్ని శోధనలను తేక కీడు నుండి తప్పించండి. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరమును నీవైనవే తండ్రి, ఆమేన్. ప్రభుయేసు రక్తమే జయం, అపవాది క్రియలకు లయము. ప్రభుయేసు రక్తమే జయం, అపవాది క్రియలకు లయము. ప్రభుయేసు రక్తము సంపూర్ణ విజయము, అపవాది క్రియలకు అనంతకాల నాశనం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దీవెనందుకుందాం. యెహోవా మిమ్మల్ని దీవించి మిమ్మల్ని ఆశీర్వదించును గాక. యెహోవా మీపై తన సన్నిధి కాంతి ప్రకాశింపజేసి మిమ్మల్ని కరుణించును గాక. యెహోవా మీపై తన సన్నిధి కాంతి ప్రకాశింపజేసి మీకు సమాధానం కలుగచేయును గాక. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన నేటి దినమంతా మీకు తోడైండి. అన్ని విషయములలో జయమనుగ్రహించి ఆయన మహిమ రాకడ కొరకు మనలను సకల పరిశుద్ధులను సిద్ధము చేయును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
అందరికీ మరణాత. ప్రభు మిమ్మును ఆశీర్వదించును గాక. దివ్యదేవుని కృప మీకు తోడైయుండును గాక. నేటి దినమంతా ప్రభు మీకు తోడుగా ఉండి మిమ్మల్ని బలపరిచి మిమ్మల్ని నడిపించు వారై ఉన్నారు. ప్రతి ఉదయం లైవ్లోనికి వచ్చి ఏకీభవించి ప్రార్థన చేసుకునండి. ఈ ప్రార్థన మీకు సంతోషము, మీకు బలము, మనందరికీ కూడా గొప్ప ఆశీర్వాదకరంగా ఉంటుంది. అలాగనే మా కొరకు కూడా మీ అనుదిన ప్రార్థనలో ప్రార్థన చేయండి. లైవ్ అనంతరము కూడా మీరు ధ్యానం చేసుకుంటూ ఉన్నటువంటి మరి వాక్యమును మీరు చదువుకొనండి, కొంచెం సేపు కనిపెట్టుకొనండి. ప్రభు కృప మీకు ఎల్లప్పుడూ కూడా తోడుగా ఉంటుంది. ఆయన మహిమ రాకడ కొరకు సిద్ధపడుచు సంతోషముతో ఆయన వైపు చూస్తూ సాగిపోదుము గాక. God bless you. ఆమేన్.